ఈరోజు మనం చిట్టి పెసరట్టు ఏ విధంగా చేయాలో చూసుకుందాం. ఇది పొట్టు పెసరపప్పు అంటారు, పొట్టుతో ఉంటుంది, మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి, ముద్దలా ఆడుకోవాలి. దోసపిండి మనం ఆడుకుంటాం కదా, పెసరట్ల పిండిలాగా మెత్తగా ఆడుకోవాలి. దీంట్లోకి ఏంటంటే మనం ఆడేటప్పుడే పచ్చిమిరపకాయలు అల్లం వేసి ఆడేసుకుంటే కారం సరిపోతుంది. దీంట్లో కావాల్సినవి ఉల్లిపాయలు, జీలకర్ర, కారం, నానబెట్టిన మామూలు పెసరపప్పు, చాయ్ పెసరపప్పు అంటారు కదా అది, ఉప్పు. ముందుగా నిన్న ఇది నానబెట్టుకొని ముద్ద చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా అల్లము పచ్చిమిర్చి వేసి ఇలా ముద్దలా చేసి పెట్టుకున్నాను. దీంతో చిట్టి పెసరట్లు ఎలా వేయాలని చూపిస్తాను. ఇలా ఆడుకున్న పెసరట్ల పిండిలో తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర పిండిలోనే వేసుకోవాలి. మళ్ళీ మనం అట్ట మీద కూడా వేసుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నేను రేకు ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను. దాని మీద చిట్టి పెసరట్లు ఎలా వేద్దాం చూడండి. ముందుగా కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా చిన్న సైజు ఇలా చిన్నగా, అంటే పిల్లలకి మనం స్నాక్స్ అయ్యి ఇవ్వడానికి అది పెట్టడానికి వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా చిన్న చిన్నగా వేస్తే. ఇలా వేసిన దాని మీద ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చాయ్ పెసరపప్పు, తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, దాని మీద కొంచెం కొద్దిగా మన కారాన్ని తగ్గట్టు, ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కదా, అంచనా కొంచెం వేసుకోవాలి కారాన్ని. మనం ఇలా కారమైనా వేసుకోవచ్చు, లేదా కారప్పొడి చేసుకుంటాం కదా, కారప్పొడి చేసుకుని వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూసారా, ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవాలి.
నేను ఇప్పుడు నూనె రాసి వేడి చేశాను. మీకు ఇది నూనె రాసి చేసుకుంటున్నాను ఈ చిట్టి పెసరట్లని. మీరు కావాలి అంటే నెయ్యి వేసి కూడా తయారు చేసుకోవచ్చు. నెయ్యితో తయారు చేస్తే పెసరట్టు అనేది టేస్టీ చాలా బాగుంటుంది. రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా బాగా వేగాలి. సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ అయినా పర్వాలేదు, హైలో మాత్రం పెట్టకండి. ఇవి కొద్దిగా వేగాలి కదా, చిన్న చిన్నగా ఉంటాయి. అలా రెండు వైపులా చక్కగా వేగితే మన చిట్టి పెసరట్లు రెడీ. మన చిట్టి పెసరట్లు రెడీ. చూసారా ఎంత బాగున్నాయో. Thank you.